Welcome to Manvith Carz. Present మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి హోండా అమేజ్ అండి. Diesel variant vehicle. మన వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పదమూడు మోడలు. మనకు వెహికల్ టోటల్ చూసుకోవచ్చు, వెహికల్ సరౌండింగ్. మనకు అలాగే వెహికల్ వచ్చేసి లక్ష పదివేల కిలోమీటర్లు తిరిగిందండి. ఆ టైర్స్ నాలుగు నాలుగు సిల్ టైర్స్ ఉన్నాయి వెహికల్కి. ఇంటీరియర్ చూసుకోవచ్చు. లక్ష పదహారు వేల కిలోమీటర్లు తిరిగిందండి వెహికల్. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. వెహికల్ ఎలాంటి ఇష్యూ లేదు. సింగిల్ ఓనర్ పైన ఉంది వెహికల్. మనకు వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పదమూడు Honda Amaze diesel Honda Amaze diesel vehicle అండి. వెహికల్ కా మనకు వెహికల్ లొకేషన్ వచ్చేసి కొంపల్లి లొకేషన్లో ఉంది వెహికల్. మన కస్టమర్ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. రెండు వేల పదమూడు model Honda Amaze diesel variant vehicle. Interest ఉన్న వాళ్ళు కాల్ చేయండి triple eight six three double five double five seven.